హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి రొటీన్ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి. ఇదైతే శనివారం రోజున అలానే ఆదివారం రోజు తీసిన వ్లాగ్ అండి. ఆదివారం రోజున నేను మసాలా రైస్ అయితే ప్రిపేర్ చేశానండి. మసాలా రైస్ నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తాను ఈ వీడియోలో చూపిస్తాను. మన ఇంట్లో ప్రతిరోజు కూడా పూజ చేసుకొని దీపం పెట్టుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా, ఇల్లంతా కూడా ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇదైతే శనివారం రోజు అండి. ముందు రోజు నైటే స్టవ్ మొత్తం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఉదయం లేచి పిల్లల్ని స్కూల్కి పంపించడం కోసం అయితే వాళ్ళని రెడీ చేస్తూ ఉన్నానండి. ఇప్పుడైతే చలికాలం కదా, పిల్లలకైతే హాట్ వాటర్ ఇస్తున్నానండి. కాచి చల్లార్చిన నీళ్ళు తాగితేనే మంచిది. మరీ చల్లని వాటర్ తాగినా జలుబు చేస్తుంది కదా పిల్లలకి. నేను ఇంకా ఇప్పటికిప్పుడు చాక్లెట్లు తిన్నా ఐస్ క్రీమ్ తిన్నా జలుబు అయితే చేయదండి. అంతకుముందు తినే ఉంటారు కదా, ఎండ ఎక్కువగా ఉందని ఐస్ క్రీమ్లు తింటూ ఉంటారు, అలా కూలింగ్ ఎక్కువ తాగుతూ ఉంటారు కదా, అవన్నీ ఇప్పుడు చలికాలంలో చూపిస్తుంటాయి. పిల్లలకి ఎలాంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండాలంటే ప్రతిరోజు కూడా ఉదయం వాళ్ళకి వేడి నీళ్ళు అయితే ఇవ్వాలండి. అలానే కాచి చల్లార్చిన వాటర్ తాగితే చాలా మంచిది. నేను వాటర్ బాటిల్లో కూడా కాచి చల్లార్చిన వాటర్ అయితే పోసాను. మా పిల్లలకైతే దోశలేసి ఇచ్చానండి, పాలు కూడా తాగేశారు. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మా వారైతే పూజ చేసుకోవడానికి రెడీగా ఉన్నారండి. మన ఇంట్లో మగవారు పూజ చేస్తే చాలా మంచిది. ఇంట్లో మగవారు పూజ చేస్తే ఇంట్లో అందరికీ కూడా మంచిదండి. ఆడవారి కంటే మగవారు పూజ చేయడమే చాలా మంచిది. అయితే మగవారు పూజ చేసేటప్పుడు తప్పకుండా తలస్నానం చేసే పూజ చేసుకోవాలి. ఆడవారైతే ముఖ్యమైన రోజుల్లో అంటే వ్రతాలు, పూజలు, ఏదైనా పండగలప్పుడు మాత్రం తలస్నానం చేయాలి. మ్యాక్సిమం అందరూ తలస్నానం చేస్తారండి. ఒకవేళ తలస్నానం చేయకుండా నార్మల్ స్నానం చేసి కూడా పూజ చేయొచ్చు. మగవారైతే తప్పకుండా ప్రతిరోజు కూడా తలస్నానం చేసే పూజ చేయాలి. మా వారైతే పూజ అయితే చేసుకున్నారండి. ముందుగా స్వామి అమ్మవార్లకి గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టి పువ్వులు అయితే పెట్టుకున్నారు. ఆయన పూజ చేసుకుంటారని ముందుగా ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకున్నానండి. అలానే ఇల్లు కూడా తుడిచేశాను, మాప్ పెట్టేశాను. ఇంటి ముందు అయితే చక్కగా ముగ్గు అయితే వేసుకున్నానండి. గుమ్మానికి కూడా చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టాను. మా వారికి నచ్చినట్టుగా పూజ అయితే చేసుకున్నారండి. ఇలా చేయాలి అలా చేయాలని మనం చెప్పామనుకోండి అసలు చేయడమే మానేసేస్తారు. దానికన్నా బదులు వాళ్ళకు నచ్చినట్టుగా చేసుకునివ్వాలి. పూజకు కావాల్సినవి అన్నీ అందించానండి. ముగ్గులు వేసుకున్నాను, అలానే ఇల్లు తుడిచిపెట్టాను, పూజా సామాగ్రి అన్నీ అందించానండి. నేనైతే వంట పని చేసుకుంటూ ఉన్నాను. బెండకాయ ఫ్రై చేయడం కోసం అయితే బెండకాయలు కట్ చేసుకున్నానండి. పని త్వరగా అవుతుందని బెండకాయ ఫ్రై కూడా పొయ్యి మీద వేశాను. ఇంకొక సైడ్ అయితే చట్నీ కోసం అయితే పల్లీలు అలానే పచ్చిమిరపకాయలు అయితే వేయించి పక్కనైతే పెట్టుకున్నానండి. ఈరోజు దోశలు అయితే వేద్దాం అనుకున్నాను. పల్లీ చట్నీ అయితే చేస్తూ ఉన్నానండి. కారం పొడి అయిపోయింది, కారం పొడి రెడీ చేయాలి. చట్నీ అయితే పట్టేశానండి. చట్నీ లేకుండా అయితే దోశలు తినడం చాలా కష్టం అండి. నేనైతే తింటాను, ఇంట్లో వాళ్ళైతే తినరండి. బెండకాయ ఫ్రై కూడా రెడీ అయిపోతూ ఉంది. నేనైతే చట్నీ ఉన్నా సరే మామిడికాయ చట్నీతో అయినా కొంచెమైనా ఒక కట్టైనా తింటానండి. చట్నీ వేసుకున్నా సరే కారపొడి వేసుకుని తింటేనే ఇష్టం. ఇక్కడ పాలు కూడా కాగబెట్టేశాను. అందరికీ దోశలు వేసానండి. అందరం కలిసి దోశలు అయితే తినేసాము. తర్వాత అయితే బెండకాయ ఫ్రై కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. దోశలు అయితే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అండి. దోశల్లో చాలా రకాల దోశలు వేస్తూ ఉంటారు కదా, ఉల్లి దోశ వేస్తూ ఉంటారు, మసాలా దోశ వేస్తూ ఉంటారు, కారం దోశ వేస్తూ ఉంటారు. ఈరోజు నేనైతే నార్మల్ దోశ వేసానండి.
మళ్ళీ ఆదివారం రోజు సాయంత్రం అయితే మసాలా దోశ వేశాను. మసాలా దోశ నేను ఏ విధంగా వేస్తానో కూడా ఇంకొక వీడియోలో షేర్ చేస్తానండి. దోశలు వేసుకుని టిఫిన్ అయిపోయిన తర్వాత బియ్యం అయితే కడగడానికి ఒక బౌల్ అయితే వేశానండి. తర్వాత ఇల్లు మొత్తం నీట్గా ఎక్కడెక్కడ సర్దుకుంటూ ఊడ్చుకుంటూ వచ్చాను. దీపారాధన కొండెక్కిన తర్వాత ఇల్లు ఊడుస్తూ ఉన్నానండి. దీపారాధన కొండెక్కక ముందు ఊడవట్లేదు. ఇల్లు ఊడవటం అంటే ఒక పెద్ద టాస్కేనండి. ఊడవడం తక్కువే, కానీ సామాన్లు పిల్లలు ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. అవన్నీ సర్ది ఊడవాలంటే ఒక అర్ధ గంట టైం అయినా పట్టిద్ది కదండి. వెంటనే ఊడవటం అనేది జరగదు. పై పైన ఊడిస్తేనే ఒక 2 నిమిషాలు 3 నిమిషాల్లో అయిపోయిద్ది. చీపురు మంచం కింద పోనిచ్చి ఊడవాలంటే అసలు నడుము నొప్పి వస్తుంది కదండి. కానీ మంచం కింద పోనిచ్చి ఊడవాలండి. ఒక్కరోజు ఊడకపోతేనే ఆ మంచం కింద మనకు తెలియకుండానే కాగితాలు ఉంటాయి, అవి ఉంటాయి, ఇవి ఉంటాయి కదా. మా పిల్లలైతే మంచం కింద ఏదైనా లేస్ ప్యాకెట్లు కానీ ఇలాంటివి తిన్నప్పుడు మంచం కిందే వేస్తూ ఉంటారు. సోఫా కింద కూడా చీపురు వెళ్ళదండి. అయినా సరే సోఫా ఒక వారానికి 3-4 సార్లైనా జరిపి ఊడవాలి, ఖచ్చితంగా ఊడ్చుకోవాలండి. లేదంటే దాని కింద పురుగులు కానీ దుమ్ము కానీ పట్టేస్తూ ఉంటుంది. కొంతమందికి దుమ్ము పడుతుంది కదా, ఎలర్జీ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇల్లు మాపు అయితే పెట్టేస్తూ ఉన్నానండి. ఈరోజు శనివారం అని చెప్పాను కదా, ఉదయం అయితే మాప్ పెట్టానండి. మాప్ పెట్టేటప్పుడు చిన్న వీడియో అయితే తీశాను, ఫస్ట్ యాడ్ చేయకుండా ఇప్పుడైతే యాడ్ చేస్తూ ఉన్నానండి. ఉదయం అయితే ఈ విధంగా మాప్ అయితే పెట్టాను. నేనైతే మాప్ పెట్టేటప్పుడు ఫస్ట్ ఒకసారి కుంచెతో వాటర్ తీసుకొని ఫస్ట్ మొత్తం అంతా క్లీన్ చేసుకుంటానండి. మళ్ళీ బకెట్లో 2-3 సార్లు ముంచి మళ్ళీ క్లీన్ చేస్తూ ఉంటాను. ఇలా 2-3 సార్లు అయితే తుడుస్తూ ఉంటానండి. మురికైతే బాగా వస్తూ ఉంటుంది. ముగ్గు అయితే ఈ విధంగా వేసుకున్నాను. అమ్మవారి పాదాలను కూడా వేసుకున్నానండి. మెలకల ముగ్గులు అంటే నాకు భలే ఇష్టం అండి. ఇంటిని చూసి ఇల్లాన్ని చూడాలి అంటారు కదా, మన వీలైనంత వరకు మన ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. నేనైతే వాకిలిని ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకుంటానండి. నేను ఉదయం తుడిచినా తుడవకపోయినా నా పని అయిపోయాకైనా సరే ఇంటి ముందు తుడిచి చక్కగా ముగ్గు అయితే వేసుకుంటానండి. శుక్రవారం రోజున, శనివారం రోజున అయితే ప్రత్యేకంగా ముగ్గు వేసుకుంటాను. పెద్ద పెద్ద ముగ్గులు వేసుకుంటానండి. ఈవినింగ్ టైంలో మా మేనల్లుడు వాళ్ళ అమ్మాయి వస్తే ఆ అమ్మాయితో అయితే ఆడుకుంటూ ఉన్నాను. ఈవినింగ్ టైంలో అయితే టీ పెట్టేశానండి. నాకైతే ఈ విధంగా టీలో కారం పోసి వేసుకుని తినడం అంటే చాలా ఇష్టం. ఆ రోజైతే నేను కారం పోసి వేసుకొని తింటూ ఉన్నానండి. కానీ ఎక్కువైతే తినలేకపోయాను. మా చిన్నప్పుడు అయితే పెద్ద పెద్ద గ్లాసుల్లో కారం పోసి వేసుకొని తినేవాళ్ళం. పొద్దున్నే టిఫిన్ కూడా తినేవాళ్ళం కాదండి. స్కూల్కి వెళ్ళేటప్పుడు పెద్ద గ్లాస్ నిండా వేసుకొని తిని వెళ్ళేవాళ్ళం. సాయంత్రం వచ్చాక కూడా తినేవాళ్ళం. మా నాన్నకి నాకైతే ఇలా కారం పోసి వేసుకొని తినడం అంటే చాలా ఇష్టం అండి. ఇదైతే ఆదివారం రోజు లాగండి. ఆదివారం రోజు నేనైతే బ్రోకలీ ఫ్రై ప్రిపేర్ చేశాను. సాంబార్ కూడా ప్రిపేర్ చేశానండి. అలానే మసాలా రైస్ కూడా ప్రిపేర్ చేశాను. బ్రోకలీ ఫ్రై అయితే ఆరోగ్యానికి చాలా మంచిది, కానీ కాస్ట్ కూడా ఎక్కువే అండి. ముందైతే అన్నం పొయ్యి మీద పెట్టేశాను. ఇంకొక సైడ్ అయితే పప్పు ఉడకబెట్టి ఉట్టిపప్పు అయితే తీసానండి. సాంబార్ అయితే పెట్టేశాను పొయ్యి మీద. మీలో ఎంతమందికి సాంబార్ అంటే ఇష్టం, పప్పుచారు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మా చిన్నప్పుడు అయితే సాంబార్ చేసినప్పుడు మా అమ్మ ఉట్టిపప్పు తీసేదండి. ఉట్టిపప్పు మామిడికాయ కారం వేసుకొని తినేవాళ్ళం. అసలు ఆ టేస్టే వేరండి. ఇప్పుడు ఎవరు తింటున్నారులే, కానీ ఇదివరకు అయితే అసలు ఖచ్చితంగా తినేవాళ్ళు. ఈరోజు నేనైతే సాంబార్ అయితే పెట్టానండి. మా ఇంట్లో అందరికీ సాంబార్ అంటే చాలా ఇష్టం.
పప్పుచారు అంటే నేను వెజిటేబుల్స్ ఏం వేయనండి, సాంబార్ అంటే వెజిటేబుల్స్ అన్నీ వేస్తాను. తర్వాత బ్రోకలీ ఫ్రై చేయడం కోసం అయితే బ్రోకలీని శుభ్రంగా కట్ చేసి వేడి నీళ్ళు అయితే మరగబెట్టానండి. ఆ మరిగిన వాటర్లో బ్రోకలీ వేసి ఒక అరగంట అయితే ఉంచాను. ఎందుకంటే బ్రోకలీ బాగా స్మెల్ వస్తుందండి, మంచిగా కడగాలి, వేడి నీళ్ళలో కూడా ఉంచాలి. తర్వాత బ్రోకలీ ఫ్రై కోసం అయితే ముందుగా ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని బ్రోకలీ ముక్కలు అయితే వేసానండి. ముందుగా బ్రోకలీలో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేంత వరకు సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. ఇక్కడ నేను మసాలా రైస్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. అన్నం అయితే రెడీ అయిపోయింది, సాంబార్ కూడా రెడీ అయిపోయింది. మసాలా రైస్ కోసం అయితే ముందుగా నార్మల్ రైసే తీసుకున్నాను. ఒక గ్లాస్ నార్మల్ రైస్కి 2 గ్లాసుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. నానబెట్టేసి ఉంచుకున్నానండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని తర్వాత కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసాను. ఒక బంగాళదుంపని పీల్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసానండి. తర్వాత ఒక 5-6 పచ్చిమిరపకాయలు అయితే వేసాను. ఎందుకంటే కారం తక్కువగా వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలు ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు. తర్వాత ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసానండి. ఇవన్నీ మంచిగా మగ్గిపోయిన తర్వాత పసుపు, ఉప్పు వేయాలి. ఇవన్నీ మంచిగా మగ్గాలండి. తర్వాత ఒక రోల్లో అయితే నేను ధనియాల పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. కావాలంటే మిక్సీ అయినా పట్టుకోవచ్చు. ధనియాల పౌడర్ వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈరోజు నేను రోట్లో అయితే దంచుతూ ఉన్నానండి. ధనియాల పౌడర్ అయితే బాగానే నలిగింది. ఈ మధ్య రోలు ఎక్కువగా వాడుతూ ఉన్నానండి. ఎంతైనా రోల్లో చేసిన పచ్చళ్ళు కానీ మసాలా పొడులు కానీ చాలా టేస్టీగా ఉంటాయి కదా. ఇవన్నీ మగ్గిపోయిన తర్వాత ధనియాల పౌడర్ అయితే వేసానండి. పచ్చి ధనియాల పౌడరే వేసాను. మీరు కావాలంటే వేయించిన ధనియాల పౌడర్ అయినా వేసుకోవచ్చు. తర్వాత తగినంత కారం అయితే వేసాను. కారం కూడా ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మగ్గిపోయేంతలోపు ఈ బియ్యాన్ని 3 సార్లు కడిగే ఉంచుకున్నారనుకోండి, వడగట్టుకోండి. కడగకపోతే ఒకసారి కడిగి వడేసుకోండి. ఇవన్నీ మంచిగా మగ్గిపోయిన తర్వాత కొద్దిగా గరం మసాలా వేసి కొంచెం పెరుగు వేసుకోండి. పెరుగు వేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు మంచిగా ఫ్రై అవనివ్వాలి. బ్రోకలీ ఫ్రై అయితే రెడీ అవుతూ ఉంది. ఇంకొక పక్కన అయితే మసాలా రైస్ అయితే ప్రిపేర్ చేశానండి. ఈ రైస్ అయితే నాకైతే భలే నచ్చిందండి. నేనైతే ఎక్కడా చూడలేదు, నా సొంతంగానే చేసుకున్నాను. భలే నచ్చిందండి. పిల్లలందరూ కూడా చక్కగా తిన్నారు. ఒక్క మెతుకు కూడా మెదగలేదండి. ఒక 10-15 నిమిషాల్లోనే రెడీ అయిపోయింది. మనకు ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. బంగాళదుంపలు వేయకపోయినా సరే ఉట్టిగా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసి కూడా చేసుకోవచ్చు. నాకైతే బాగా నచ్చిందండి. మీరు కావాలంటే వెజిటేబుల్స్ ఎక్కువగా వేసుకోవచ్చు. నేనైతే 2 స్పూన్ల పెరుగు అయితే వేసాను. ఆ పెరుగు వేసాక సిమ్లో పెట్టి ఒక్క 2 నిమిషాల పాటు మంచిగా మగ్గనివ్వాలి. ఈ మగ్గిన మసాలాలోకి వడగట్టిన బియ్యాన్ని వేసేయాలండి. బియ్యం కూడా 2 నిమిషాల పాటు వేగనీయాలి. అంటే మసాలా మొత్తం అన్నానికి పట్టేలా ఉండాలండి. తర్వాత ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల వాటర్ వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఒక్క 10 నిమిషాల పాటు మంచిగా ఉడకనివ్వాలి. ఉడుకుతుంది అనుకున్నప్పుడు సిమ్లో పెట్టేయాలండి. ఈ విధంగా బియ్యాన్ని మొత్తం మసాలా అంతా పట్టేలాగా కలపాలి. తర్వాత అయితే ఎసరు పోసుకోవాలి.
మీరు కావాలంటే బాస్మతి రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే నార్మల్ రైస్తోనే చేశాను. నాకైతే నార్మల్ రైస్ బాగా నచ్చిందండి. బాస్మతి రైస్తో అయితే ఇంకా బాగుంటుంది. ఇలా ఈ వాటర్ పోసిన తర్వాత ఈ విధంగా ఒకసారి తిప్పుకోండి. ఉప్పు సరిపోకపోతే వేసుకోండి. మీరు కారం సరిపోకపోయినా ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. ఈ విధంగా మరుగుతున్నప్పుడు బుడగలు బుడగలుగా వస్తుంది కదండి, అలాంటప్పుడు సిమ్లో పెట్టి మూత పెట్టేసి ఉంచేయండి. దగ్గరకు వచ్చేంత వరకు. లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యి వేయండి. నెయ్యి వేసి అలా వదిలేసేయండి. అన్నం మొత్తం విడివిడిగా వస్తుంది. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. సండే రోజు నేనైతే మసాలా రైస్ ప్రిపేర్ చేశాను. ఈ మసాలా రైస్లోకి రైతా కానీ లేదా బంగాళదుంప కుర్మా కానీ బాగుంటుంది. నేనైతే అసలు ఏమీ వేయలేదండి, నార్మల్గానే తినేశారు. ఎందుకంటే కారం వేసాను కదా, అందరికీ స్పైసీ కూడా మంచిగా సరిపోయిందండి. అసలు ఏమీ కాంబినేషన్ లేకుండానే నార్మల్గా తినేశారు. అంత బాగుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఈరోజు సండే కదా, నేను ఉదయం అయితే చింతపండు పేస్ట్ ఉందండి, లైట్గా నిన్న నైట్ అన్నం ఉంటే తాలింపు అయితే పెట్టేశాను. అందరం కలిసి తినేసామండి. అందరూ తినేసాక మా వాళ్ళైతే టీ కూడా తాగేసి, మా పిల్లలు అయితే ఈరోజు సండే కదా కొద్దిసేపు సైకిల్ తొక్కుంటామని కిందకైతే వెళ్ళారు. నేనైతే వంట పని అయితే చేసుకుంటూ ఉన్నానండి. వంట అంతా కంప్లీట్ అయిన తర్వాత అందరం కలిసి కింద కూర్చొని చక్కగా భోజనం అయితే చేసామండి. అందరికీ నచ్చాయి. సాంబార్ చాలా టేస్టీగా ఉందని చెప్పారు. మసాలా రైస్ కూడా చాలా బాగుందని చెప్పారు. నేనైతే ఒక గంటన్నర 2 గంటలు అయితే కష్టపడ్డానండి. ప్రతి ఇంట్లో ఆడవాళ్ళైతే ఎంతో శ్రమపడి అన్ని పనులు చేసి పెడుతూ ఉంటారు. అందరికి ఇష్టమైన వంటలు కూడా చేసి పెడుతూ ఉంటారు. వంటతో పాటు క్లీనింగ్ చేసుకోవాలి, అంట్లు కడుక్కోవాలి, ఇల్లు ఊడ్చుకోవాలి, బట్టలు ఉతుక్కోవాలి, ఇలా ఎన్నో పనులు ఉంటాయి. కానీ కొంతమంది మగవాళ్ళు అంటారు, ఏముంది మీ ఇంట్లో పనులేగా, ఈ పనులు కూడా చేయలేకపోతున్నారా అంటూ ఉంటారు. కానీ అలా అనకుండా మనకి కొంచెం హెల్ప్ చేసినా లేదా మనం వండిన వంట బాగుంది అని ఒక్క మాట చెప్తే చాలు, మనం పడ్డ కష్టం మొత్తం మర్చిపోతాం కదండి. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎన్ని పనులు చేసినా సరే మనం వండిన వంట తిని ఇది చాలా బాగుంది, ఇంకొకసారి ఎట్లానే చేసి పెట్టాను ఒక్క మాట అన్నారనుకోండి, మనం భలే హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. ఇక్కడైతే మేము మధ్యాహ్నం అన్నం తినేసామండి. అందరం కింద కూర్చొని తింటాం, అందరం కలిసే తింటామండి. కార్పెట్ వేసాము, అది అన్నీ తీసేసి మళ్ళీ అంట్లన్నీ క్లీన్ చేశాను, ఇల్లు కూడా ఊడ్చేసానండి. తర్వాత అయితే మొత్తం అంతా చిరాకు అయిపోయిందని మళ్ళీ ఒకసారి మాప్ అయితే పెట్టాను. వంట పని అయిపోయిన తర్వాత అందరూ తినేసిన తర్వాత క్లీనింగ్ కూడా అయిపోయిందండి. స్టవ్ కూడా క్లీన్ చేసుకున్నాను. తర్వాత అందరం అయితే కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము, టీ కూడా తాగేసామండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.